హాయ్ ఫ్రెండ్స్, ఇఫా చికెన్ తయారీ విధానం. గరం మసాలా అన్నీ, ఫ్రెష్ క్రీము, మిరప్పొడి, పసుపు పొడి, గరం మసాలా మొత్తం కలిపేసుకోవాలా బాగా. నిమ్మకాయ పిండుకోవాలా. ఒక నిమ్మకాయ పిండుకోవాలా, గింజలన్నీ తీసేసేయాలా. మనం
వాటిని వెతకడానికి మీరు సామాన్లను పక్కన పారేయచ్చు.
చికెన్ కలుపుకొని పక్కన పెట్టుకొని ఈ ఫ్రెష్ క్రీము, బటరు, చీజు అన్నీ వేసుకోవాలా ఒక్కొక్కటి. ఇది వచ్చి చీజు, ఫ్రెష్ క్రీమ్ ఇది. Butter, fresh cream, cheese. ఇది వచ్చి చీజు వేసి బాగా మిక్సీకి వేసుకోవాలా. చీజ్ వేసుకోవాలా. దానిపైన వేసుకునేదానికి చికెన్ ఇది మొత్తం మిక్సీ కొట్టుకోవాలి మనం. ఈ నాలుగు వేసి మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుని దానిపైన చీజు వేసేసేయాల. అంతే, ఇఫా చికెన్ రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది.